Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక జాను స్టేజ్ మీదకి వెళ్ళి పాట పాడుతూ ఉంటుంది. జైనందన్ జాను పాట పాడుతూ ఉంటే కోపంగా విశ్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక జాను పాట పాడుతూ ఉంటే అందరూ కూడా జానుని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. జాను పాట పాడటం పూర్తవగానే, ఒరే విశ్వ, ఇకనైనా నీ బర్త్డే అయిపోయిందా, పార్టీ మొదలు పెడదామారా, ఏంట్రా బర్త్డే పార్టీ అని పిలిచి స్క్రిప్ట్లు అంటావు లేకపోతే పాటలు అంటావు, ఓల్డ్ వర్షన్కి వెళ్ళావేంట్రా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాని అడుగుతూ ఉంటారు. సరేరా, ఇక ఇంతటితో మన స్క్రిప్ట్లు సాంగ్స్ అన్నీ పూర్తయిపోయాయి, ఇక పార్టీ మొదలు పెడదాం అని చెప్పి విశ్వ అంటాడు. జాను, నా బర్త్డే సందర్భంగా పాట పాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, thank you Janu, thank you so much అని చెప్పి విశ్వ జానుని ఎత్తుకొని గిరగిరా జైనందన్ వైపు చూస్తూ తిప్పుతూ ఉంటాడు. ఇక జైనందన్ కోపంగా విశ్వ వైపు చూస్తూ ఉంటాడు. ఒరే జై, నీకు కోపం వస్తుందని నాకు తెలుసు, నీకు కోపం తెప్పించడం కోసమే ఇలా చేస్తున్నాను అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. విశ్వ, నన్ను కిందకి దించురా, కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి జాను గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. Thank you Janu, thank you so much, నా బర్త్డేకి నిజమైన గిఫ్ట్ ఇచ్చింది నువ్వే అని చెప్పి విశ్వ అంటాడు. ఇట్స్ ఓకేరా అని చెప్పి జాను జైనందన్ దగ్గరకు వస్తుంది. సార్, పాట బాగా పాడానా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. బాగానే పాడావు జాను అని చెప్పి జైనందన్ అంటాడు. ఏంటి సార్ కోపంగా ఉన్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. కోపమా? అలాంటిదేం లేదు జాను, ఇక వెళ్దామా అని జైనందన్ అడుగుతూ ఉంటే, లేదు సార్, పార్టీ ఉంది కదా, పార్టీని కాసేపు ఎంజాయ్ చేసి వెళ్దాం. ఇలాంటి పార్టీలకు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు చాలానే వెళ్ళేదాన్ని, ఎంతో ఎంజాయ్ చేసేదాన్ని. పెళ్ళైనప్పటి నుంచి పార్టీలకు ఎంజాయ్మెంట్కి దూరం అయిపోయాను, కనీసం ఈ ఒక్క రోజైనా ఎంజాయ్ చేద్దాం సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. సరే జాను, నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి జైనందన్ అంటాడు. Let's do party అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక విశ్వ ఫ్రెండ్స్ డ్రింక్ తీసుకొని తాగుతూ ఉంటారు. ఒరే, ఆ జై సార్ కూడా ఒంటరిగా నుంచొని ఉన్నాడ్రా, డ్రింక్ చేస్తాడేమో వెళ్ళి ఇవ్వరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాని అడుగుతూ ఉంటారు. ఇక విశ్వ డ్రింక్ తీసుకొని జైనందన్ దగ్గరకు వెళ్తాడు. సార్ ఇదిగోండి డ్రింక్ మీకోసమే అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. నాకు అలాంటి అలవాట్లు లేవు అని చెప్పి జైనందన్ అంటాడు. ఏంటి సార్, డ్రింక్ చేస్తే తాగిన మైకంలో నిజాలన్నీ జానుకి తెలిసిపోతాయి అనుకుంటున్నారా అని చెప్పి విశ్వ అంటాడు. నాకు అలాంటి భయాలేం లేదు, నాకు మొదటి నుంచి డ్రింక్ అలవాట్లేదు అని చెప్పి జైనందన్ అంటాడు. అప్పుడే జాను వచ్చి, అవునరా జై సార్, మా ప్యా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా డ్రింక్ చేయడం నేను చూడలేదు. సరేరా, ఇక్కడ ఉండి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు, మేము బయలుదేరతాము అని చెప్పి జాను అంటుంది. ఓకే జాను, బై బై అని చెప్పి విశ్వ అంటాడు.
ఓకే బై విశ్వ అని చెప్పి జాను జై అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఒరే జై, ఈరోజు తప్పించుకున్నావు, కానీ నా చేతుల్లో ఏదో ఒక రోజు దొరుకుతావురా, ఆ రోజు నీ సంగతి చెప్తాను అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు ఇంట్లో దీపావళి సంబరాలు పూర్తయిపోతాయి. అబ్బా బాగా టైర్డ్ అయిపోయాము, ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అని చెప్పి కీర్తి అంటుంది. పద కీర్తి అని చెప్పి కనిష్క అంటుంది. అమ్మ నీలిమ, నేను కూడా వెళ్ళి పడుకుంటాను, కాస్త అన్నీ కూడా చూసుకొని డోర్ లాక్ చేసి పడుకో అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య మీరు వెళ్ళండి పడుకోండి అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే కావాలి, మీరందరూ పడుకుంటే తులసితో తొలి రాత్రి గురించి మాట్లాడతాను, ఈరోజు తులసి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తొలి రాత్రి జరుగుతుంది అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ నీలిమ, మేం కూడా వెళ్ళి పడుకుంటాము అని చెప్పి బసవరాజు వాళ్ళమ్మ చెప్తూ ఉంటారు. సరే మోయ వెళ్ళండి అని చెప్పి నీలిమ అంటుంది. ఇక నీలిమ సిద్ధు దగ్గరకు వెళ్ళి, సిద్ధు మీ తొలి రాత్రికి ముహూర్తం కుదిరినట్టే, అందరూ పడుకుండిపోయారు, ఇక నువ్వు వెళ్ళి రూమ్ని అరేంజ్ చేసుకో, తులసి కోసం ఎదురు చూస్తూ ఉండు, తులసిని ఒప్పించి బెడ్రూమ్లోకి పంపిస్తాను అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. వదిన తులసి ఒప్పుకోదు అని చెప్పి సిద్ధు ఉంటాడు. తులసిని ఒప్పించే బాధ్యత నాది అని చెప్పి నీలిమ అంటుంది. సరే వదిన, తులసికి ఇష్టం లేకుండా ఏం జరగకూడదు అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి ఇష్టంగానే నీ దగ్గరకు వస్తుంది, చూస్తూ ఉండు సిద్ధు, నాపై నమ్మకం ఉంచు అని నీలిమ చెప్తూ ఉంటే సరే వదిన అని చెప్పి సిద్ధు రూమ్లోకి వెళ్తాడు. వదిన అసలు తులసిని ఏం చెప్పి ఒప్పిస్తుంది, తులసి ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వదిన చెప్పిందంటే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. ఆ రోజు పెన్ డ్రైవ్ కూడా ఎలాగైనా సరే తులసికి చేరుస్తానని నాకు మాట ఇచ్చింది. అలాగే పెన్ డ్రైవ్ని తులసి వరకు చేర్చింది. ఈరోజు వదిన చెప్పినట్టుగా తులసి నాతో తొలి రాత్రికి ఒప్పుకుంటుందేమో అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక సిద్ధు రూమ్లోకి వెళ్ళి రూమ్ అంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నీలిమ కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే తులసి నీలిమ దగ్గరకు వెళ్ళి, అక్క నేనేమైనా నీకు సహాయం చేయనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దు తులసి, నీకోసం పాలు కలుపుతున్నాను, పాలు తాగేశాయి అని చెప్పి నీలిమంటుంది. నీకెందుకక్క శ్రమ, నేను కలుపుకుంటానులే అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదు తులసి, రోజు నువ్వే కదా చేస్తుంది, ఈ ఒక్కరోజైనా నీకు నన్ను పాలు కలపనివ్వు అని చెప్పి నీలిమ అంటుంది. సరే అక్క నీ ఇష్టం అని చెప్పి తులసి అంటుంది. తులసి నిన్నొకటి అడుగుతాను చెప్తావా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. ఏంటక్కా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సిద్ధుకి నీకు పెళ్ళైంది కదా, మీ ఇద్దరి మధ్య ఇప్పటి వరకు కార్యం జరగలేదా అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. తులసి ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను నీ సొంత అక్కగా భావిస్తే నిజం చెప్పు తులసి అని నీలిమ అడుగుతూ ఉంటుంది. మా ఇద్దరి పెళ్ళి ఎలా జరిగిందో నీకు తెలుసు కదక్కా, ఆయన మోసంతో నా మెడలో తాళి కట్టాడు, ఆ విషయం నా కళ్ళ ముందు ఇంకా కనిపిస్తుందక్కా అని చెప్పి తులసి అంటుంది.
సరే తులసి, అలా అని చెప్పి సిద్ధుకి ఎన్ని రోజులు దూరంగా ఉంటావు? నువ్వు దూరం అవుతున్న కొద్దీ కనిష్క దగ్గర అవ్వాలని చూస్తుంది, నీకు అది సంతోషమా అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడేం చేయమంటావక్క అని తులసి అడుగుతూ ఉంటుంది. చేయటానికి ఏం లేదు తులసి, నువ్వు సిద్ధుకి దగ్గర అవ్వాలి అని చెప్పి నీలిమంటుంది. నో వే, ఆయన మారాలి, ఆయనలో మార్పు చూసిన తర్వాతే నేను ఆయనకి దగ్గరవుతాను అని చెప్పి తులసి అంటుంది. తులసి, నీకు మంచిగా చెప్తుంటే అర్థం కావట్లేదు. నిన్ను సిద్ధుకి ఎలా దగ్గర చేస్తానో చూస్తూ ఉండు. నా దగ్గర ఒక బ్రహ్మాస్త్రం ఉంది, ఆ బ్రహ్మాస్త్రాన్ని నీ పైన ప్రయోగిస్తాను అని నీలిమ మనసులో అనుకుంటుంది. ఏంటక్కా ఆలోచిస్తున్నావు అని తులసి అడుగుతూ ఉంటే, సిద్ధు చాలా మంచివాడు, సిద్ధును నువ్వు ఎందుకు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి నీలిమంటుంది. సరే అక్క, నువ్వు ఆయన గురించి మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను కూడా వెళ్తాను అని చెప్పి తులసి అంటుంది. ఆగు తులసి, నీకోసం పాలు వేడి చేస్తున్నాను కదా, నువ్వు పాలు తాగి సిద్ధు కూడా పాలు తీసుకుని వెళ్ళు అని చెప్పి నీలిమ అంటుంది. సరే అక్క అని చెప్పి తులసి అంటుంది. ఇక నీలిమ పాలు గ్లాసులో పోస్తుంది. తులసి చూడకుండా పాలల్లో ఏదో పౌడర్ కలుపుతూ ఉంటుంది. తులసి, నేను ప్రయోగిస్తున్న బ్రహ్మాస్త్రం ఇదే, ఇది తాగగానే నువ్వు సిద్ధు కంట్రోల్లోకి వెళ్ళిపోతావు, సిద్ధు చెప్పినట్టల్లా చేస్తావు, ఇక నువ్వు సిద్ధు ఒక్కటైపోతారు అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటుంది. ఇక నీలిమ పాల గ్లాసును తులసికిస్తుంది. తులసి పాల గ్లాస్ తీసుకుని తాగుతూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్నది జరుగుతుంది, కాసేపట్లో తులసి సిద్ధు ఒక్కటవుతారు అని చెప్పి నీలిమ సంతోషపడుతూ ఉంటుంది. అక్క, పాలు చాలా టేస్టీగా ఉన్నాయి, పాలల్లో ఏం కలిపావు అని తులసి అడుగుతూ ఉంటుంది. అదేంటి తులసి అలా అంటున్నావు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. లేదక్కా, నిజంగానే రోజు కన్నా ఈరోజు పాలు టేస్టీగా ఉన్నాయి అని చెప్పి తులసి అంటుంది. పాలల్లో ఎనర్జీ డ్రింక్ కలిపాను తులసి అని చెప్పి నీలిమ అంటుంది. Thank you అక్క అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, సిద్ధు కూడా ఈ పాలు తీసుకొని వెళ్ళు అని చెప్పి నీలిమ అంటుంది. ఇక తులసి మత్తులో ఊగుతూ పాల గ్లాస్ తీసుకొని సిద్ధు రూమ్కి వెళ్తుంది. సిద్ధు అప్పటికే రూమ్ అంతా కూడా డెకరేట్ చేసి శోభనం పెళ్లి కొడుకులా రెడీ అయి ఉంటాడు. ఇక తులసి పాల గ్లాస్ తీసుకెళ్లి సిద్ధుకిస్తుంది. తులసి, ఈ పాలు నాకేనా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును మీకే అని చెప్పి తులసి ఊగుతూ చెప్తూ ఉంటుంది. ఏమైంది తులసి, ఎందుకలా ఊగుతున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, ఈ పాలు మీకే, తాగండి అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు పాల గ్లాస్ తీసుకొని సగం పాలు తాగి మిగిలిన సగం నువ్వు తాగు తులసి అని చెప్పి అంటూ ఉంటాడు. నేను తాగాను, నాకు చాలు అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదు, నా కోసం తాగు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి మిగిలిన పాలు కూడా తాగేస్తుంది. తులసి, ఇది నిజమో కలో కొంచెం కూడా అర్థం కావట్లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. నీకు కలో నిజమో అర్థం కావట్లేదా అని తులసి సిద్ధు బుగ్గ గిచ్చుతుంది. ఇక సిద్ధు తులసిని హగ్ చేసుకొని, ఈ రోజు కోసం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను, ఇక మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు.
మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరా అని తులసి మైకంలో అంటూ ఉంటుంది. ఇక మనిద్దరం ఒకటైపోతున్నాము, మనిద్దరం ఒకటి తులసి, మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు అని సిద్ధు అంటాడు. నువ్వు చెప్పేది నిజమా, మన ఇద్దరం ఒకటవుతున్నామా అని తులసి అడుగుతూ ఉంటే, అవును తులసి, మన ఇద్దరం ఇప్పుడు ఒకటి కాబోతున్నాం అని చెప్పి సిద్ధు తులసిని దగ్గరికి తీసుకొని గట్టిగా హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటాడు. ఇక తులసి కూడా సిద్ధుని గట్టిగా హగ్ చేసుకొని ముద్దు పెడుతుంది. అప్పుడు Siddhu, I love you Tulasi, I love you, నీ ప్రేమ కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. I love you two అండి అని చెప్పి తులసి కూడా సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు ప్రేమగా తులసిని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు. ఇక సిద్ధు కూడా తులసి పైన పడుకొని ముద్దు పెట్టబోతూ ఉండగా డోర్ లాక్ చేయలేదని సిద్ధుకి అనిపిస్తుంది. డోర్ లాక్ చేసి వస్తాను తులసి అని చెప్పి డోర్ దగ్గరకు వెళ్ళి లాక్ చేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే కనిష్క వాటర్ బాటిల్ తీసుకుని కిందికి వెళ్తూ ఉంటుంది. సిద్ధుని పట్టు పంచలో చూసి ఇదేంటి సిద్ధు ఇలా రెడీ అయ్యాడు అని చెప్పి మెల్లగా చూస్తూ ఉంటుంది. రూమ్ అంతా కూడా అలంకరించి ఉంటుంది. ఇదేంటి శోభనం గదిలాగా అలంకరించి ఉంది, సిద్ధు శోభనం పెళ్లి కొడుకులా రెడీ అయ్యాడు, ఏంటి ఇదంతా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. సంథింగ్ is wrong అంటూ కనిష్క మనసులో అనుకొని మెల్లగా కిచెన్ దగ్గరకు వెళ్తుంది. వాటర్ బాటిల్ పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు నీలిమ పౌడర్ కలిపిన పౌడర్ ప్యాకెట్ అక్కడ కిచెన్లో కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి ఏదో పౌడర్లా ఉంది, ఈ పౌడర్ని పాలల్లో ఎవరో కలిపారు అని చెప్పి కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. కొంపదీసి సిద్ధు తులసి ఈ పౌడర్ కలిపిన పాలు తాగారా, అందుకే ఇద్దరు తొలి రాత్రి చేసుకుంటున్నారా, అసలు ఆ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని కనిష్క మనసులో అనుకొని వాటర్ బాటిల్ని అక్కడే విసిరి కొట్టి సిద్ధు రూమ్ దగ్గరకు వెళ్ళి సిద్ధు తులసి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తులసి మైకంలో I love you Siddhu, I love you అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోగా కనిష్క వెళ్ళి డోర్ కొడుతూ ఉంటే తులసి ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి సిద్ధు డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. తులసి మైకంలో ఉంటుంది. సిద్ధు శోభనం పెళ్లి కొడుకులా రెడీ అయ్యి ఉండటం కనిష్క చూసి ఏం జరుగుతుంది సిద్ధు ఈ రూమ్లో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు పెళ్లి కావలసిన ఆడపిల్లవి, గెస్ట్గా మా ఇంటికి వచ్చావు, గెస్ట్ లాగా ఉండు, అంతేకాని పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పి సిద్ధు అంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి నడు అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ రూమ్లో ఏం జరుగుతుందో తెలిసే వరకు నేను ఇక్కడి నుంచి కదలను సిద్ధు అని చెప్పి కనిష్క అంటుంది. దాంతో సిద్ధు కనిష్క చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి కనిష్కను బయటకు నెట్టేసి డోర్ లాక్ చేసుకుంటాడు. సిద్ధు రా సిద్ధు అని తులసి మైకంలో అంటూ ఉంటుంది. వస్తున్నాను తులసి అని చెప్పి సిద్ధు సంతోషంగా తులసి దగ్గరకు వెళ్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.